సీట్లను మార్చటము, వైసీపీ ఎమ్మెల్యేలకు, ఎంపీలకు, అలాగే అభ్యర్థులను మార్చటము, కొన్ని చోట్ల అటు ఇటు మార్చడం, కోక దాదాపుగా 27 మంది 30 మంది వరకు డ్రాప్ చేసే సూచనలు కూడా కనిపిస్తున్నాయి. వీటన్నిటి మీద మీడియాలో చాలా కలకలము, వీటి మీద వార్తలు చాలా వస్తున్నాయి. 30 మంది అంటే కూడా 1% వాళ్ళకున్న ఎమ్మెల్యేలు 5వ వంతు. అంటే ఆ మాత్రం ఒక పార్టీ మార్చుకోవచ్చు. అయితే ఇక్కడ సమస్య అంతా ఎమ్మెల్యేలు సరిగ్గా లేరు అంటే చీఫ్ మినిస్టర్ సరిగ్గా ఉన్నారనే ఒక ప్రశ్న రాజకీయంగా తప్పకుండా ఆ ప్రశ్న ఉంటుంది, ఆ విమర్శ ఉంటుంది, ఆ పోరాటాలు అవి నడుస్తూనే ఉన్నాయి. కానీ మరోవైపున ఎన్నికల కోణంలో చూసినప్పుడు రాజకీయ పార్టీలు తమ అభ్యర్థులను నిర్ణయించుకోవటం వాటి అంతర్గత వ్యవహారం, బయటి వాళ్ళు ఏం చేయగలిగింది లేదు. వాటినే ఆధారంగా తీసుకుంటే అటు ఇటు కూడా కప్పలు తగ్గలాగా దూకటం జరుగుతూనే ఉంది. ఎవరెవరికి టికెట్ రాలేదో వాళ్ళందరూ మానేశారు. అంతకు మించిన పెద్ద విధానపరమైన తేడాలు ఇక్కడ ఏమున్నాయని కేశినేని నాని అటు వెళ్ళారు, సంజీవ్ కుమార్ ఇటు వచ్చారు, ఆయన అటు వెళ్ళారు, ఈయన ఇటు వచ్చారు, ఇదే కదా. ఈరోజు కూడా ఆయన కొలను పార్థసారథి అటు వెళ్ళారు. కానీ అంతకంటే పెద్దదేని కాదు, కీలకమైంది రాయపాటి సాంబశివరావు కుమారుడు, తెలుగుదేశం పార్టీ కార్యదర్శి రాయపాటి రంగారావు తీవ్రమైన భాషలో చంద్రబాబు మీద ధ్వజమెత్తారు. అది ఎంతవరకు అంటే పోలవరంలో కూడా వాళ్ళు ఏం చేయలేదు మాకు అని చెప్పారు. తెలుగుదేశం ఎంపీ నిజానికి రాయపాటి సాంబశివరావు, అక్కడ కాంట్రాక్టర్ కూడా. రెండోది, తాను డబ్బులు ఇచ్చాను లోకేష్కి అని చెప్పారు. లోకేష్ చంద్రబాబు దాన్ని ఒక వ్యాపార సంస్థగా మార్చారని ఆరోపించారు. తమ నాన్నను, తండ్రి గారిని ఎంతో అవమానించారు, అసలు ఆ పెద్దరికాన్ని కూడా గౌరవించలేదని చెప్పారు. ఇన్ని ఆరోపణలు చేశారు. బహిరంగంగా ఆయన చాలా ఉద్రిక్తంగా కూడా ఉన్నట్టుగా ఉన్నారు. ఆయన బాడీ లాంగ్వేజ్, వాయిస్ ఇవన్నీ చూస్తే విచిత్రం ఏమంటే ఒక సెక్షన్ ఆఫ్ మీడియాలోనే ఇది హైలైట్ అవుతుంది, ఒక సెక్షన్ ఆఫ్ మీడియాలో కాదు. ఆయన ఎందుకు చేశారు, ఎందుకు చేయలేదు ఒక మాట. కానీ ఒక ప్రముఖమైన కుటుంబము, కాంగ్రెస్, తెలుగుదేశం అన్నిటితో కూడా అనుబంధము, సంబంధము, నాయకత్వము వహించిన వాళ్ళ నుంచి ఇంత పెద్దది జరిగితే, అది కూడా పోలవరం కనెక్షన్ కూడా ఒకటి ఉంది. అది చాలా మామూలు వార్త ఎలా అవుతుందండి, నాకు అర్థం కాదు. ఏదైనా కేశినేని నాని విషయంలో అటువైపు విమర్శలు ఉంటే ఇటువైపు ఆయన చేసే ఎదురుదాడి, రెండింటినీ ఏదో కొంత కొంత మనం ప్రతిబింబించాలి కదా. అదే జరగట్లేదు ఇప్పుడు. సరే, వైసీపీని బలపరిచే మీడియాలో అటువైపుది రాదు. ఇప్పుడు ముద్రగడ పద్మనాభం జనసేనలోకి రావాలని ప్రయత్నించిన వస్తారు అనే ఆలోచనలు, అందుకోసం ఆ అడుగులు, అవి చాలా ప్రధానమైన విషయాలే. గోదావరి జిల్లాలో బలాబలాల పొందికను, సామాజికమైన సముదాయాలను చాలా మారుస్తాయి. గోదావరి జిల్లాలో వచ్చే స్వింగ్ రాష్ట్ర ఎన్నికలను చాలాసార్లు ప్రభావితం చేసింది.
కాబట్టి అలాంటప్పుడు అక్కడ అంటే 25 స్థానాలు, 25 కాదు దాదాపు 35 స్థానాల దాకా, 34, 35 స్థానాలు ఉన్నాయి అక్కడ పాత ఉభయ గోదావరి జిల్లాలో. ఇవి రాష్ట్ర రాజకీయాల్లో చాలా ముఖ్యమైనవి. అటువంటప్పుడు అక్కడ జరిగే పరిణామం చాలా మామూలుది ఎట్లా అవుతుంది? మరి ముద్రగడ పద్మనాభాన్ని రాబట్టుకోవడానికి వస్తున్నాడనే పిక్చర్ ఇవ్వడానికి వైసీపీ ఎంత ప్రయత్నం చేసింది. ఇప్పుడు ఆయన స్పష్టంగా, నేను అదే చెప్పా కదా, పవన్ కళ్యాణ్ ఒక అడుగు ఎక్కడ నెగ్గాలో కాదు తగ్గాలో తెలిసిన వాడని ఒక అడుగు తగ్గి ముద్రగడను రాబట్టుకోవడానికి ఒక ప్రయత్నం చేశారు. బహుశా రావచ్చు, లేదా వాళ్ళ అబ్బాయి అన్న వెళ్ళొచ్చు. ఇది అంత ముఖ్య పరిణామమే కదా, దీనికి వాళ్ళ ప్రాధాన్యత ఇవ్వరు. ఎందుకు ఇట్లా మనం వార్తలకు లేదా కథ జరిగే పరిణామాలను తక్కువ చేసి చూపడం వల్ల జరిగేదేమో ఆగదు. మూడోదేమో ఒకవైపే అన్నట్టుంటే చాలాసార్లు చెప్పాను ఇప్పటివరకు వైసీపీ వాళ్ళు పూర్తి చేసుకున్నారు కాబట్టి వాళ్ళలో తిరుగుబాటులో, ఆందోళనలో, అవేమనాలి వాకౌట్లో తెలుస్తున్నాయి. తెలుగుదేశం జనసేన ప్రకటిస్తే రేపు వాళ్ళకి అంతే కదా. తెలుగుదేశం పార్టీకి ఇంకా ఒక స్థానాలు తక్కువగా ఉంటాయి, జనసేన బీజేపీకి ఇస్తే అప్పుడు వాళ్ళలో అసమ్మతి కూడా ఎక్కువగా వచ్చే అవకాశం ఉంది. అటు ఇటు దూకుళ్ళు తప్పవని చెప్తూ వచ్చాను నేను. దాన్ని కాదు ఒకవైపే చూడమంటారు, అది మన వల్ల కాదే. బట్ తాజాగా ఈరోజు కూడా ఒక జాబితా వైసీపీ వాళ్ళు ప్రకటించటం, తెలుగుదేశం సంక్రాంతి నాటికి ఇస్తుందని కొన్ని కథనాలు వస్తున్నాయి. అది అధికారికంగా రావటం లేదు, అది వస్తే అవుతుంది. మూడోది జనసేన. నేను ఈరోజు ఉదయం ఏదో ఛానల్లో చెప్పాను, ముద్రగడ పద్మనాభం జనసేనలోకి వచ్చి ఆ వర్గం కన్సాలిడేట్ అయితే, సంఘటితం అంటే ఒక చోటికి చేరితే తప్పకుండా Pawan Kalyan bargaining power, demanding power పెరుగుతుంది. అది తెలుగుదేశం జనసేన సంబంధాలు కూడా మార్పు తీసుకొస్తుంది. ఉత్తరోత్తర అది బీజేపీతో కలిస్తే దాని ప్రభావం కూడా చూపిస్తుంది. దీన్ని ఎలా చూడాలి మనం, ఎలా ఉంటుంది? సో చాలా ప్రశ్నలు ఇక్కడ ఉన్నాయి. ఇవి ఎన్నికలకు సంబంధించినవి కాదు, రాజకీయ విధానాలకు సంబంధించినవి కూడా. కానీ ముగ్గురు బీజేపీని బలపరుస్తారు కాబట్టి పెద్ద జాతీయమైన కోణం దీంట్లో ఏం లేదు. ఆంధ్రప్రదేశ్ రాజకీయాలకు సంబంధించినంత వరకు, ముఖ్యంగా ఎన్నికలకు సంబంధించినంత వరకు మటుకు ఇవి కీలకమైన మార్పులు అయితే జరుగుతున్నాయి. ఎవరు ఎక్కడ ఇనిషియేటివ్ తీసుకోగలుగుతున్నారు? కొంతమంది తెలుగుదేశంలో నుంచి కూడా ఇటు వస్తున్నారు, కొంతమంది కాదు కొంచెం ఎక్కువ మంది, ఇక్కడ ఎక్కువ మంది ఉన్నారు కదా ఎమ్మెల్యేలు, 150 కాబట్టి వీళ్ళలో ఓ టికెట్లు ఇవ్వని వాళ్ళందరూ అటు పోతారు. టికెట్ల కోసమే వచ్చిన వాళ్ళందరికీ టికెట్లు ఇవ్వగలుగుతారా? తెలుగుదేశం కూడా ఇవ్వలేదు. కాబట్టి రాజకీయంగా మరికొంత గందరగోళం రాబోయే రోజుల్లో తప్పదు అనేది మనం చెప్పుకోవాల్సి ఉంటుంది. తెలుగుదేశంలో కూడా, వైసీపీలోది ఇప్పటికీ రోజు ఒక 4 రోజుల నుంచి అదే విషయం కాబట్టి మళ్ళీ మళ్ళీ మనం అవి చెప్పుకోవాల్సిన అవసరం లేదు. కానీ ఈరోజు ఆళ్లగడ్డ, నంద్యాల ఏవి సుబ్బారెడ్డి, మన భూమా అఖిలప్రియ వాళ్ళు మాట్లాడారు. జనసేన చంద్రబాబు యాత్రలో కలిసి వస్తుందా లేదా ఈ సభల్లో రా కదలరా, అది కూడా కొన్ని కొన్ని చాలా చోట్ల వాళ్ళు తెలుగుదేశం సభల్లాగే జరుపుతున్నారు. పవన్ కళ్యాణ్ దాదాపు ఒక విధంగా అంతర్గతంగా గోదావరి జిల్లాల విషయాలకు పరిమితమై బహిరంగ మొన్న ఎన్నికల కమిషన్ వాళ్ళని కలిసినప్పుడు తప్ప ఇంకెప్పుడు ఆయన పెద్దగా కనపడలేదు ఎవరినైనా చేర్చుకున్నప్పుడు. కాబట్టి చాలా మథనమే జరుగుతుంది. ఇది ఎటుపోతుంది అన్నది మనం తెలుసుకోవడానికి కొంచెం ఆగాలి. తెలుసుకొని మనం దాని మీద తప్పకుండా అప్పుడు స్పందించవచ్చు.